హైదరాబాద్ LBనగర్ స్టేషన్ పరిధిలో చోరీకి గురైన మొబైల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు C.E.I.R పోర్టల్లో ఆధారంగా ట్రాక్ చేసి తొంభై చరవాణులను స్వాధీనం చేసుకున్నారు. తమిళనాడు, ముంబై, కర్ణాటక, రాజస్థాన్ తదితర ప్రాంతాల్లో ఫోన్లను రికవరీ చేసిన పోలీసులు బాధితులకు తిరిగి అప్పగించారు. ఎవరైనా ఫోన్లు పోగొట్టుకున్నప్పుడు వీలైనంత త్వరగా సమీపంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని LBనగర్ ఏసీపీ కృష్ణయ్య తెలిపారు.
C.E.I.R పోర్టల్ ద్వారా Central Equipment Identification Register C E I R portal అనేది సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్. దాని ద్వారా ఈ సెల్ ఫోన్లు అన్నింటి కూడా ఎప్పుడైతే ఆ సెల్ ఫోన్లు పోయిన సెల్ ఫోన్లో సిమ్ వేసి ఆపరేట్ చేసినట్టయితే దాని నుంచి ఆ పోర్టల్ నుంచి ఒక నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా వాళ్ళని ఎవరికాడైతే సెల్ ఫోన్ ఉందో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ కాడ నుంచి ఈ సెల్ ఫోన్ అన్ని కూడా రికవరీ చేసి ఈరోజు ఎల్బీనగర్ ఏసీపీ ఆఫీస్లో ఎవరైతే పోగొట్టుకున్న బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అందజేస్తున్నాము.